Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మార్చి 2వ తేదీ 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో, అలాగే మదనపల్లికి కొత్త రూల్స్ ఏమిటి అనేది మొత్తం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ధరలు చూసుకునేద్దాం. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే పెద్ద మార్పు ఏమి, నిన్న ధరలే వెళ్ళాయి. ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ నెంబర్ 1 ఐటెం చూసుకుంటే 230 రూపాయల నుంచి 270 రూపాయలకైతే ఎక్కువ పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే 310 రూపాయలతో ఒక మూడు మండీలు అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి. కొన్ని మండీలో 270, 280, 290 కూడా అక్కడక్కడ మాత్రమే పడ్డాయి. ఇక పెద్ద పెద్ద ఐటాలు మంచి క్వాలిటీలు కూడా 230, 240, 250, 260, 270, ఇవి మంచి క్వాలిటీలు ఎక్కువ పడిన ధరలు. ఇక దిగుమతి నిన్నటికంటే కొద్దిగా తగ్గింది. ఇక ఈరోజు మనమైతే ఈ వీడియోలో కొత్త రూల్స్, ఇంకా ఈ నెల 5వ తేదీ నుంచి మదనపల్లిలో జరిగే కొత్త రూల్స్ ఏమి అనేది తెలుసుకుందాం. ఇంకా ముందుగా లెవెల్ బాక్స్లు, ఇక్కడ ఇప్పుడు జరిగేది ఏమంటే హైట్ 2 పెట్టి పైన భర్తీలు పెట్టి అది జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు అలాంటివి ఉండవు. హైట్ 4 వరుసలు బాక్సులు పెట్టాలి, లెవెల్ బాక్సులే పెట్టాలి, భర్తీలు ఏముండవు అనేది ఒకటి. ఇంకోటి జాక్పాట్ రద్దు, జాక్పాట్లు అయితే రద్దు చేసినారు. జాక్పాట్లు కొంతమంది అడుగుతుంటే అది ఒకసారి మళ్ళీ మాట్లాడుకుని జాక్పాట్లు పెట్టేదా లేదా అంటున్నారు. కొంతమంది జాక్పాట్ లేకుంటే జరగదు అంటున్నారు. కానీ మీటింగ్లో జరిగింది జాక్పాట్లు అయితే పెట్టకూడదని సమాచారం వచ్చింది. ఇక వరుసలు వచ్చి 4 పెట్టాలి. ఇక రైతులు కూడా ఇక్కడికి కాయలు ఎత్తుకొని వచ్చేసి ఇక్కడ ఏరే వాళ్ళు కూడా పని వాళ్ళు ఎవరు ఉండరు. మీరే పొలాల దగ్గర ఏరుకొని మంచిగా క్లీన్ చేసుకొని వచ్చేయాలి. ఇక్కడ టైమింగ్ కూడా 7 గంటలు అంటున్నారు, మార్నింగ్ 7 గంటలకి యాక్షన్ అంటున్నారు. కానీ అది కొంతమంది చెప్పేది ఏమంటే నా 7 గంటలకైతే కాదు, 7:30 8 ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది అంటున్నారు. ఇంత ఇప్పుడు మాదిరి ఇప్పుడు మామూలుగా 8 ముక్కలు 9 అవుతుంది యాక్షన్ స్టార్ట్ అవ్వడానికి. కానీ 5వ తేదీ నుంచి 7:30 నుంచి 8 గంటల లోపలే యాక్షన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇక నుంచి లైవ్ వీడియోలు కూడా తీయకూడదు. ఏమన్నా ఉంటే వాయిస్ ఇచ్చుకోవచ్చు, ఇంత ధర పోయింది అంతేగాని యాక్షన్ది లైవ్ తీసి యూట్యూబ్లో పెట్టకూడదు. ఇవి వచ్చిన ఇవి ఇంకా ఏమన్నా కొత్త సమాచారం వస్తే ఇంకా 2-3 రోజుల్లో నేను చెప్తాను. ఏదైతే ఏమైంది, మండి యాజమాన్యం, వ్యాపారస్తులు, రైతులు అందరూ లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇకనైనా మదనపల్లి మార్కెట్ కాయలు బాగొచ్చి అందరూ లాభాలు పొందుతారని ఆశిస్తూ మీ ఛానల్ తరపున శుభాకాంక్షలు. Thank you all.